ఒక మాట అన్నాడు, భార్య చనిపోతే నా పుణ్యం కూడా ఎత్తుకుపోయావే అన్నాడు. ఆమె లేదు, ఉత్తరీయం మెడభుజానికి తగలకూడదు, తన కడుపున పుట్టిన కూతురికి తాను కన్యాదానం చేయకూడదు, యజ్ఞం పీటల మీద కూర్చోకూడదు. ఆయన పుణ్యానికంతటికీ ఆమెయే కారణం. ఆమె లేని నాడు ఆయన ఏం పుణ్యం చేస్తాడు? ఇల్లంటే ఇటకలతో కట్టినది కాదు, గృహిణి గృహముచ్యతే, ఆమెయే ఇల్లు. ఇంటికి వెళ్ళేటప్పటికీ కళ్ళల్లో ఒత్తులేసుకుని ఎదురు చూసి అంత బడలిపోయి వచ్చారని ఒంట్లో బాగుండకపోయినా నాకు ఒంట్లో బాగులేదని మీరు మనసు ఖేద పెట్టుకున్నారు, మీ కార్యాన్ని సరిగ్గా చేయగలరా అని నేను బెంగ పెట్టుకుంటున్నానని కళ్ళమ్మట నీళ్లు పెట్టుకునేటటువంటి ఉత్తమురాలైన ఇల్లాలు ఎన్ని కోట్ల జన్మల ఫలితం ఎలా వస్తుంది రమ్మంటే భగవంతుడిచ్చిన గొప్ప కానుక భార్య. అటువంటి భార్య ఇంటి గౌరవాన్నంతటినీ నిలబెడుతోంది. ఆమెయే పురుషుడి మనశ్శాంతికి కారకురాలు, ఆయన మనశ్శాంతికి ఆమె కారణం.